Cyber crimes deputy commissioner D Kavitha గారిని కలవడానికి కారణం, పద్దెనిమిది లక్షల మంది ఉన్న ఫాలోవర్స్ అయిన నా ఫేస్బుక్నే మార్చి మూడవ తారీఖుని రాజకీయ నాయకుల తొత్తులు హ్యాంగ్ చేసి, హ్యాక్ చేసి ఇలాంటి నూడు పిక్చర్లు మార్చి మూడు నుంచి ఈరోజు మార్చి ఇరవై రెండు, పంతొమ్మిది రోజులుగా ఇలాంటి నూడు పిక్చర్స్ చేస్తున్నారని నేను కంప్లైంట్ ఇచ్చాను. నా ఫేస్బుక్ చూడండి, పద్దెనిమిది లక్షల మంది ఫాలోవర్స్. మేడం కవిత గారు డిప్యూటీ కమిషనర్ ఆఫ్ పోలీస్, అలాగే copy to the Mark Zuckerberg and copy to the I T minister in the country and copy to the media. ఎందుకు అంటే నా వాయిస్ని నేను ఇక్కడ అవినీతి పరులందరినీ ఎత్తి చూపిస్తున్నాను. నన్ను ఎలా డ్యామేజ్ చేయాలి, నన్ను ఎలాగ అరెస్ట్ చేయాలి, నా మీద ఏ నింద మోపాలి, విశ్వ ప్రయత్నాలు చేస్తున్న ఈ రాజకీయ నాయకులకి అవకాశం లేదు. ఎందుకంటే నేను ఐదు లక్షల కోట్లు దానం చేశానే తప్ప, మూడు లక్షల పదివేల మంది అనాథలను కాపాడానే తప్ప, నలభై లక్షల వితంతులను ఆదుకున్నానే తప్ప, రెండు కోట్ల పది లక్షల యూత్ని ట్రైనింగ్ చేశానే తప్ప ఎవరి దగ్గర ఏ అవినీతి పని నేను చేయలేదు. అది తెలిసి ఇంకా ఏం చేయాలో తెలియక నేను గ్లోబల్ పీస్ సమ్మిట్ పెడతానంటే తమ్ముడు రేవంత్ రెడ్డి మాటిస్తే అక్కడ సోనియా గాంధీ దాన్ని అడ్డుకున్నారు. అందుకే ఈరోజు తెలంగాణ ఎనిమిది లక్షల కోట్ల అప్పు అప్పులు తీర్చడానికి ఇవన్నీ నేను మీడియాలో వీళ్ళందరినీ ఎత్తి చూపిస్తున్నాను గనక రాజకీయ నాయకుల్ని, అది పవన్ కళ్యాణ్ తొత్తులు అవ్వచ్చు, మరి ఇంకెవరైనా తొత్తులు అవ్వచ్చు, నా ఫేస్బుక్ని హ్యాక్ చేసి నన్ను ఇబ్బంది పెడతా పెట్టాలని చూస్తున్నారు. కనుక నేను సుప్రీంకోర్టులో ఫైల్ చేసే ముందు ప్రొసీజరల్గా ఇక్కడ డీసీపీ గారికి ఇవ్వాలా, ఇచ్చాము. తర్వాత కమిషనర్ గారికి రేపే పంపిస్తాం. మండే నెక్స్ట్ వీక్ అనేక లాసూట్లు ఫైల్ చేయవలసిన అవసరం ఉంది. నా ఫండమెంటల్ రైట్స్ని, దాన్ని ఏమంటారు తెలుగులో, హక్కులు, నా ప్రాథమిక హక్కులు, right to life article twenty one, right freedom of speech article nineteen, నా ప్రాథమిక హక్కుల్ని రెండు వందల కోట్లు రెండు వందల దేశాల్లో ఉన్న ఫాలోవర్స్ నా నోరే ముయించాలంటే ప్రజల తరపున మాట్లాడుతున్నందుకు, మీ అందరి తరపున మాట్లాడుతున్నందుకు ఇంకెవరు నోరు మూయించరు వీళ్ళు.
మరి మీ భార్యలు ఏం చేస్తారు? మీ ఫేస్బుక్ని హ్యాక్ చేసి నూడు పిక్చర్లు అయితే నాకంటే పర్వాలేదు, నేను ఇలాంటి పనులు చేయనని నా భార్యకు తెలుసు. కానీ మీ భార్యలు ఏం చేస్తారు? మీ పిల్లలు ఏం చేస్తారు? కనుక మీ తరపుని, మీ అందరి తరపుని ఈ సోషల్ మీడియాని హ్యాక్ చేసి నా ఫేస్బుక్ని హ్యాక్ చేసిన వారికి తగిన చట్ట ప్రకారం వారికి నేను శ్వాస చెప్తాను. మీరందరూ ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఒకవేళ డెబ్బై రెండు గంటల్లో ఈ ప్రాబ్లం సాల్వ్ అవ్వకపోతే ఎలాగా మన చారిటీ సిటీ సదాశివపేట పన్నెండు వందల ఎకరాల్లో A I world's largest university artificial intelligence K A Paul university పెడుతున్నాం. మన సొంత ఫేస్బుక్ పెట్టాలని పది సంవత్సరాల క్రిందటే అప్పుడు నేను మా వాళ్ళతో అన్నాను, మన ట్విట్టర్ ఎందుకు ఉండకూడదు, మన ఫేస్బుక్ ఎందుకు? చైనాకి అలీబాబా అని ఉందే, చైనా అమెరికా కంటే ముందుకెళ్ళిపోతుంది, మనం వంద సంవత్సరాలు వెనక్కి ఎందుకుంటాం? మన మార్క్ జుకర్‌బర్గ్ లాంటి వాళ్ళని, బిల్ గేట్స్ లాంటి వాళ్ళని లక్షల మందిని ఇండియాలో నేను ట్రైనింగ్ ఇస్తాను. మీరందరూ seven five six nine double four one two seven ఫైవ్కి మీ రెజమీలు పంపండి, నేను మీకు ట్రైనింగ్ ఇస్తాను. తద్వారా మన నూట యాభై కోట్ల ఇండియన్స్ని, నూట యాభై కోట్ల ఇండియన్స్లో ఉన్న తెలివైన వారి ద్వారా ప్రపంచాన్ని శాసిద్దాం. చైనా కంటే అమెరికా కంటే ముందంజ వేద్దాం, వేసి తీరుద్దాం. దానికి రుజువు నేను గూగుల్ సీఈఓ, మైక్రోసాఫ్ట్ సీఈఓ, మన Indians. Thank you very much. అందరికీ వీడియో షేర్ చేయండి.
సార్, ఎవరు హ్యాక్ చేశారు అనుకుంటారు మీరు?
రాజకీయ నాయకులు పన్నాగమేని, ఎందుకంటే వారు చేస్తున్న అవినీతి అంతా నేను ఎత్తి చూపిస్తున్నాను. లక్షల కోట్లు తెలంగాణలో ఎనిమిది లక్షల కోట్ల అప్పు, ఆంధ్రప్రదేశ్లో పది లక్షల కోట్ల అప్పు, రేవంత్ రెడ్డి తమ్ముడు వచ్చి ఇంకో రెండు లక్షల కోట్ల అప్పు. ఉద్యోగాలు హోంగార్డు పద్దెనిమిది వేల ఉద్యోగాలు పెర్మనెంట్ చేయలేదు. సమగ్ర శిక్ష వాళ్ళు పంతొమ్మిది వేల ఉద్యోగాలు పెర్మనెంట్ చేయలేదు. శాలరీస్ టైంకి ఇవ్వట్లేదు. ఇచ్చిన వాగ్దానాలు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ రెండు ముఖ్యమంత్రులు నెరవేర్చట్లేదు, ఏ వన్ ఏ టూలు. కనుక మార్పు రావాలి, ఆ మార్పు తేవాలని ఇక్కడ మీరు ఎక్కడ ఏ గ్రామానికి వెళ్ళండి, పదిలో ఐదుగురు నా ఫాలోవర్స్ మార్పు కోరుకుంటున్నారు. పదిలో తొమ్మిది మంది, ఐదుగురు వచ్చే ఎలక్షన్లో ప్రజాశాంతి పార్టీని గెలిపిద్దామని ఒక నిర్ణయానికి వచ్చారు. ఎందుకంటే వాళ్ళందరినీ చూసేశారు, అరే మూడు శాతం ఉన్న వీళ్ళు ఇంతమంది ముఖ్యమంత్రులు అయ్యారు, ఐదు శాతం ఉన్న వాళ్ళు పన్నెండు మంది ముఖ్యమంత్రులు అయ్యారు, మనం ఎందుకు అవ్వకూడదని నరసింహరావు గారు లాంటి బ్రహ్మజ్ఞానం కలిగిన బ్రాహ్మణ్స్ కూడా మనకు మద్దతు ఇస్తున్నారు ఈరోజు. Thank you very much.